హీరో విశాల్కి తమిళ్లోనూ తెలుగులోనూ మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. విశాల్ వయసు 47 ఏళ్ళు. చాలా కాలంగా హీరో విశాల్ పెళ్లి గురించి రకరకాల వార్తలు వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఈ వార్త నిజమైంది. విశాల్ రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో త్వరలో పెళ్లి చేసుకోబోతున్నానంటూ, అది కూడా ప్రేమ వివాహమే అంటూ చెప్పాడు. కానీ ఎవరిని పెళ్లి చేసుకోబోతున్నాడో చెప్పలేదు. అయితే నిన్న చెన్నైలో జరిగిన ఒక సినిమా ఫంక్షన్లో విశాల్, సాయి ధన్సిక కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నటి సాయి ధన్సిక మాట్లాడుతూ, ఇక దాచటం ఎందుకు, మేము ఆగస్టు 29న పెళ్లి చేసుకోబోతున్నాం అని చెప్పేశారు. 15 ఏళ్లుగా విశాల్తో పరిచయం ఉంది. స్నేహం పెళ్లి వైపు వెళ్తుందని ఇద్దరికీ అనిపించిందని, అందుకే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నామని సాయి ధన్సిక చెప్పారు. నటి సాయి ధన్సిక ఎవరో కాదు, రజనీకాంత్ గారి సూపర్ డూపర్ హిట్ అయిన కబాలీ మూవీలో రజనీకాంత్ గారి కూతురుగా నటించింది. ఆ తర్వాత పరదేశి, అలాగే మరికొన్ని చిత్రాల్లో కూడా నటించింది సాయి ధన్సిక. ప్రస్తుతం సాయి ధన్సిక ప్రధాన పాత్రలో నటించిన yogidha movie cinema promotions లో వీరిద్దరూ పాల్గొన్నారు. ఈ సందర్భంలోనే విశాల్, సాయి ధన్సిక ఇద్దరు కూడా తమ వివాహాన్ని అందరికీ ప్రకటించారు. ఈ ఆగస్టు 29వ తేదీన విశాల్ అండ్ సాయి ధన్సిక పెళ్లి చేసుకోబోతున్నట్టుగా గుడ్ news ని ఇద్దరు కలిసి షేర్ చేసుకున్నారు.